హాయ్ అండి, Rambabu Gari Ammai ఛానల్కి welcome. నేను పొడవంకాయలతో మసాలా కర్రీ చేశాను. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే పొడవు వంకాయలు తీసుకోవాలండి. ఫ్రెష్గా ఉండాలా. నేనైతే పావు కిలో తీసుకున్నాను వంకాయలు. వాటిని కాడలు హాఫ్ వరకు కట్ చేసుకోవాలి. ఈ మసాలాకి ఈ మసాలా వంకాయకి ఫస్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దాంట్లోకి మనం ఏం చేయాలంటే టమాటీలు రెండు మీడియం సైజు కట్ చేసుకుని ఉంచుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు ఏడు ఎనిమిది వేసుకుని కట్ చేసుకున్నాను. తర్వాత చిన్న అల్లం ముక్క, తర్వాత మీడియం సైజు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. కరివేపాకు కరివేపాకు పక్కన పెడితే ఈ నాలుగిట్లని మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి, అంటే మిక్సీ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ వేసుకుని అందులో కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకుని ఈ వంకాయ ముక్కలు కట్ చేసి అందులో వేసుకోవాలండి. వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వంకాయలు అనేవి కండ్రెక్కకుండా నల్లగా అవ్వవు త్వరగా. తర్వాత మనం ఒక పెనం పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. అంటే మనం వంకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందుగా ముందుగా వంకాయ ముక్కలు ఫ్రై చేసుకుంటాను. తర్వాత ఇందులోకి కొంచెం సాల్టు, పసుపు వేసుకున్నాను. తర్వాత కొంచెం కారం కూడా వేసేసుకుని కలిపేసుకుంటాను అనమాట. ఆయిల్ అనేది కొంచెం ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం వంకాయ ముక్కలు అనేది వేసుకోవాలి. మనం వంకాయ ముక్కల్ని చూసారు కదా, గుత్తి వంకాయలలాగా అలాగ పొడవుగా కట్ చేసుకోవాలి, పుచ్చులు లేకుండా చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఇందులో వేసేసుకుని వంకాయ ముక్కలు అనేవి ఫ్రై చేసుకోవాలి. మనం వంకాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి ఎంతో టైం పడుతుంది, ఫాస్ట్గానే ఫ్రై అయిపోద్ది. మరి మెత్తగా ఫ్రై అవ్వకూడదు, హాఫ్ ఫ్రై అవుతే చాలు. తర్వాత ఫ్రై అయింది కదండి మనకి వంకాయ ముక్కలని, వీటిని చూసారు కదా, వీటికి ఉప్పు కారం అనేది బాగా పడితే మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. కర్రీ అనేది చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. తర్వాత మనకి ఎక్సెస్ ఆయిల్ అంతా ఉంటుంది కదండి, ఈ ఆయిల్ను మనం దాంట్లోనే కర్రీ చేసేసుకుందాం. మళ్ళీ ఒకవేళ సరిపోకపోతే ఆయిల్ తక్కువైతే మళ్ళీ కొంచెం వేసుకుందాం. తర్వాత ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మళ్ళీని కొంచెం ఆవాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసుకుని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా పేస్టు, ఆనియన్స్, టమాటా అనేది దాంట్లో నేను రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసి మిక్సీ ఆడేసానండి. తర్వాత ఈ పేస్ట్ని మనం ఈ వేడెక్కిన ఆయిల్లో వేసేసిన తర్వాత కలిపేసుకోవాలి. ఈ మసాలా అనేది వేపుకున్నప్పుడు మనకి మాడకూడదు అనమాట. మాడితే ఏమవుతుందంటే టేస్ట్ అనేది మారిపోద్ది. తర్వాత దీంట్లోని ఇది వేసేసుకున్న తర్వాత పెనంలో ఈ ఆయిల్ అనేది ఈ ఉల్లికారని సెపరేట్ అయ్యే వరకు మనం వేపుకోవాలి.
ఈ టమాటా ఉల్లిపాయలు అన్నీ పచ్చి కదండి ఆడేసాం మనం. ఈ పచ్చాసన పోయి కొంచెం మనకి ఉల్లిపాయ ఏగిన వాసన వచ్చే వరకు మనం వేపుకోవాలన్నమాట. చూసారు కదా, నేను అలా కలుపుతూ ఉన్నాను. కలపకపోతే అడిగడేస్తుంది అనమాట ఉల్లికారం అనేది మనకి. చూసారు కదా, అలా కొంచెం కొంచెం సెపరేట్ అవుతూ ఉంటుంది అనమాట. చూసారు కదా, నా ఉల్లికారం బాగా వేగిపోయింది. తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు అలాగే కరివేపాకు కూడా వేసేసుకుని, మనం ఉల్లికారంలోకి ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసుకున్నాను, రెండో మూడు వేసుకున్నాను. తర్వాత ఇందులో రెండు పచ్చిమిరకాయలు కరివేపాకు వేసేసుకుని కలిపేసుకుంటాను. మనకు ఉల్లికారం వేగినట్టు స్మెల్ వస్తుంది, దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. అలా అన్నాను కానీ ఎర్రగా అయిపోతే మాడిపోయినట్టు అవుతుంది. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ చిన్న చిటికెడు పసుపు, half teaspoon garam masala, half teaspoon ధనియాల పౌడర్ కూడా వేసేసుకుని కలిపేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, కర్రీ అనేది మాడకుండా కలుపుకోవాలి అలాగా. తర్వాత ఈ మసాలాలు ఇందులో ఏగుతాయి. ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులో కొంచెం మనం వాటర్ వేసుకోవాలి. కొంచెం గ్రేవీ టెక్చర్ రావాలంటే మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. తర్వాత మనం కొంచెం చింతపండు కూడా నానబెట్టుకుని ఆ వాటర్ కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. మనకి కర్రీ అనేది కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా మసాలా ఫ్లేవర్తో ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, తర్వాత ఇందులో మనం రుచి తగినంత సాల్టు అలాగే కారం వేసేసుకుని కలిపేసుకుందాం. దీంట్లో బాగా ఆయిల్ అనేది తేలితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. తర్వాత ఇందులో వంకాయలు ముందుగా వేయించుకున్నాం కదా, ఆ వంకాయలు కూడా వేసేసుకుందాం. వంకాయలు అనేది వేసిన తర్వాత ఊరికే కలిపేయకూడదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఆయిల్లో వేగింది కాబట్టి మెత్తగా అయిపోతాయి. మనం చూసుకుని కలుపుకోవాలన్నమాట. నెమ్మదిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లాస్ట్లో మనం కొత్తిమీర కూడా చల్లేసుకుని ఫైనల్ టచ్ ఇచ్చేయడమే. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Rambabu Gari Ammai ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.